కేరళ రాష్ట్రంలోని వాయనాడు ప్రాంతంలో వరదల్లో చిక్కుకుని చాలామంది చనిపోయారు. మనసున్న దాతలు ఆదుకోవాలని తెలియజేస్తూ, పచ్చానికేరళ మునిగిందివరదల్లా అందించరాచేతులా, చేయి చాపింది పసిబిడ్డలా. పచ్చానికేరళ మునిగిందివరదల్లా అందించరాచేతులా, చేయి చాపింది పసిబిడ్డలా. పిల్ల పాప గొడ్డు గోదనెడవాసి నిలుచుంది ఏకాకిలా, ఆదుకొమ్మన్నది దాతలా. కట్టుబట్టలతోని కాలే కడుపులతోని కాస్తుంది పడిగాపులా. పచ్చానికేరళ మునిగిందివరదల్లా అందించరా చేతులా, చేయి చాపింది పసిబిడ్డలా. చెట్టు మీదే తల్లి పిట్ట గూటిలోన పురుడోసుకుంటున్నది. చుట్టూ నీరు సుడి గుండమై బిడ్డల్ని బలి తీసుకుంటున్నది. నీళ్లకు కన్నీళ్లు తోడైనవి, ద్రావిడ గుండెలు చెరువైనయి. నీళ్లకు కన్నీళ్లు తోడైనయి, ద్రావిడ గుండెలు చెరువైనయి. కాలే కడుపులన్నీ గాలి మోటారు కోసం, కాలే కడుపులన్నీ గాలి మోటారు కోసం పడిగాపు కాస్తున్నవి. గాన రాక రాలే మెతుకులన్నీ బురద పాలవుతున్నవి. పచ్చానికేరళ మునిగిందివరదల్లా అందించరా చేతులా, చేయి చాచింది పసిబిడ్డలా. పిల్ల పాప గొడ్డు గోదనెడవాసి నిలుచుంది ఏకాకిలా, ఆదుకొమ్మన్నది దాతలా.